ఒళ్ళు కాల్చే పగ. అందుకే దేవుడు ఏమన్నాడంటే, మీకు మీరే పగ తీర్చుకొనక నాకు అవకాశం ఇవ్వండి. ప్రజలు మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు మీరు వెంటనే మోకాళ్ళు ఉండండి. ప్రజలు మిమ్మల్ని గాయపరిచినప్పుడు వెంటనే బైబిల్ దగ్గరికి రండి. ప్రజలు మిమ్మల్ని హాని చేసినప్పుడు మందిరం లోపలికి పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి, పరిగెత్తుకుంటూ కోర్టుకి, పరిగెత్తుకుంటూ లాఠీ, మా వంటగదిలో సామాన్లు తీమాకండి. ఏం చేయమంటున్నాడు? మనకు ఆత్మ సంబంధమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన మందు ఉన్నది. అవి మనకి ఏం చేస్తుందంటే మనల్ని ప్రేరేపించకుండా మన కోపాన్ని అణిచివేస్తుంది. మనకు అవమానం జరిగింది, మనల్ని ఎగతాళి చేశాడు, మనల్ని హేళన చేశాడు, నవ్వుల పాలు చేశాడు, ఆ నన్ను అందరి ముందు పరువు, నన్ను అందరి ముందు నా పరువు తీశాడు కాబట్టి ఏం చేద్దామని నువ్వు నీ కోపం రగిలిపోతా ఉండగా మా ప్రభు అంటున్నాడు, మందిరం లోపలికి వచ్చేస్తాడు. ఆత్మ సంబంధమైన ఆయుధాలు ఆ నీ గాయాన్ని పెరగనీయకుండా, నీ రోషాన్ని పెరగనీయకుండా, అమ్మా నీ అవమానాన్ని పెంచుకోనీయకుండా ప్రభు అంటున్నాడు, మీరు మందిరం లోపలికి రండి కదా. పరిశుద్ధ గ్రంథం అనే ఆయుధం ఒకటి ఉన్నది, మోకాలనే ఆయుధం ఒకటి ఉన్నది, కన్నీటి ప్రార్థన అనే ఒక ఆయుధం ఉన్నది. ఆ ఎప్పుడైతే ఈ ఆయుధాలు చేత పట్టుకుంటావో నువ్వెవ్వరిని దూషించలేవు, నువ్వెవ్వరిని ద్వేషించలేవు. అయితే ఒక మాట చెప్పదలుచుకున్నాను, ప్రార్థన అనేది ఆత్మీయులకు చాలా అవసరతలో ఉన్నది. ఏంటమ్మా? ప్రార్థన చాలా చాలా అవసరత. ప్రతి మానవుడికి ప్రార్థన అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అయి ఉన్నది. మనం గమనించుకుంటే దేవుని బిడ్డలారా, ఒకసారి మీరు చూడండి, యిర్మీయా గ్రంథాన్ని ఒకసారి అందరూ కూడా తీస్తే ఏమంటున్నాడంటే చూడండి.